మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని అకేనపల్లి గ్రామం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో బడిబాట కార్యక్రమంలో నూతనంగా పాఠశాలలో ప్రవేశం పొందిన విద్యార్థులకు పలక బలపం అందజేసి ఈ రోజు అక్షరాభ్యాసం చేయించడం జరిగిందని ప్రధాన ఉపాధ్యాయులు రాజేశ్వరి జరిపోతులు తెలిపారు. బెల్లంపల్లి మండల నోడల్ ఆఫీసర్ సాధుల లింగయ్య పిల్లలకు ఓంకారం పెట్టించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు రాంపల్లి అశోక్ శర్మ పంతులు మరియు అకేనపల్లి క్లస్టర్స్ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు సాధు లింగయ్య, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కాబట్టి ఇక్కడ రోజు గ్రామంకు వచ్చే పిల్లలందరూ కూడా రోజు కూడా ఈ యొక్క పాఠశాలకు విచ్చేసి బాగా చదువుకొని ఉన్నత శిఖరాలు చేకూర అధిరోహించాలని మరి అందరి సహకారంతో మరి వీళ్ళ విద్యను అఖండంగా ఉపాధ్యాయురాలు అందరూ కూడా వాళ్ళకు చక్కగా బోధించి వాళ్ళందరినీ కూడా విజయపథంలో నడిపించాలని కోరుతున్నాము. ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. మహీం లక్ష్మీం జాతవేదో ఉమావహాతాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యామరణ్యం విందేయం గామస్యం పురుషానహం. ఓం అనండి పిల్లలు. ఓం శ్రీ మహాసరస్వతై నమః. ఓం శ్రీ మహాసరస్వతీయై నమః. ఓం శ్రీ మహాసరస్వతీయై నమః. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.